హాయ్ అండి అందరికీ. నేనైతే ఒకటి నిజంగా జరిగిన కథ అండి. అదైతే ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే వాళ్ళ అమ్మ వచ్చి నాతోని, అక్క నీకు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, చెప్పు మనంటే నేనైతే ఈ వీడియో తీస్తున్నాను. మా ఆయన కూడా ఒప్పుకోలేదు అస్సలకే. ఏంటంటే అది ఒక అమ్మాయి అబ్బాయి ఇద్దరు ప్రేమించుకున్నారు. ఇంటర్ నుంచి వాళ్ళకి పీజీ చేసేదాకా, అంటే 7-8 సంవత్సరాల లవ్ అట వాళ్ళది. లవ్ చేసిన తర్వాత ఒకటే ఊరు వాళ్ళది. అంటే మేము కాలనీలు ఉండేది కదా, మాకు కొంచెం దూరం అని ఉందురు వాళ్ళంతే. పిల్లలిద్దరు హైదరాబాద్లో చదువుకునే వాళ్ళు. వాళ్ళు 8 ఏండ్ల లవ్లో అబ్బాయికి ఏమైందో ఏమో తెలియదు, మరి వాళ్ళ అమ్మ నాన్న ఏం బ్లాక్మెయిల్ చేసిరో తెలియదు. ఈమెకి చెప్పకుండా వెళ్ళి పెళ్ళి చేసుకున్నాడు అబ్బాయి. చేసుకున్న తర్వాత ఈ అమ్మాయి చాలా షార్ప్, పీజీ చేసింది, అక్కడ జాబ్ కూడా చేస్తుంది అప్పటి వరకు. చేసిన తర్వాత అబ్బాయికి పెళ్ళి జరిగిందని తెలియంగానే ఆమె చాలా డిప్రెషన్లోకి వెళ్ళిందండి. వాళ్ళ అమ్మ నాన్న ఇంటికి తీసుకొని వచ్చిర్రు. వచ్చిన తర్వాత అబ్బాయి ఇక్కడే కాలనీలోనే ఉంటాడు కాబట్టి, అంటే హైదరాబాద్లో జాబ్ చేస్తాడు, ఇక్కడికి వచ్చి వాళ్ళ భార్యను అటు ఇటు తీసుకెళ్ళి ఇంకా ఆమె అట్లా తట్టుకోలేకపోయింది చాలా. ఆమె ముందు మరి ఆయన కావాలని చేసిండో ఎట్లా చేసిండో తెలియదు. అటు ఇటు బండ్ల మీద తీసుకెళ్తుంటే ఇంకా చాలా మొత్తం ఇక పిచ్చిది. అంటే ఎట్లా అంటే గుళ్ళల్లోకి వచ్చి చిప్పలు వలగొట్టుడు అది ఇది, మెంటల్ హాస్పిటల్ తీసుకుపోయారు ఆమెను ఎర్రగడ్డకి. అక్కడ తాళ్ళతో కట్టేసి ఉంచిర్రు. చాలా ఘోరంగా అయిందండి ఆమె పరిస్థితి. వాళ్ళ అమ్మ నాన్న ఏడ్చుడు, ఆమె గోస. నిజంగా అసలు ఒక ఆడపిల్లను ప్రేమించకండి, ప్రేమించితే పెళ్ళి చేసుకోండి ఎవరైనా. అంటే ఆడవాళ్ళు కూడా అట్లా ఉన్నారని అనుకోవద్దు, ఇద్దరు అట్లానే ఉంటారు కొంతమంది. తర్వాత ఏమైంది అంటే రీసెంట్గా నెల అవుతుంది, ఆ అబ్బాయి ఇంక అట్లా చేసుడు చేయబట్టి ఆమె చాలా పిచ్చి, ఇక పిచ్చిదే అంతే, ఇక పిచ్చి దాని లెక్క కాదు, పిచ్చిది అయిపోయింది. ఆమె తట్టుకోలేదు. అంటే నాతో ఉండి ఇట్లా అయింది, నేను ఉండేదాన్ని కదా అన్నట్టు ఆమె డిప్రెషన్లోకి వెళ్ళి మొత్తం పిచ్చిది అయిపోయి, రీసెంట్గా ఆయనకి ఏమైందంటే జాబ్కి వెళ్తుంటే యాక్సిడెంట్ అయ్యి 2 కాళ్ళు పోయినాయండి అతనికి. అందుకే నేనైతే ఈ వీడియో తీయాలనుకుంటున్నా. జాగ్రత్త అండి, ఆడవారిని ఎవరైతే ఏడిపిస్తారో వాళ్ళకు తగ్గ శిక్ష మాత్రం వెంటనే తగులుతుంది. నేనైతే ఆడదంటే ఆది పరాశక్తి. నిజంగా వాళ్ళ కన్నీటి బొట్టు మీకు ఏదో చులకన అయిపోతుంది కానీ అది ఖచ్చితంగా తగులుతుంది. ఆయన ఇప్పుడు బ్రతికున్న జీవోత్సవం లెక్క అయిపోయిండు. అంటే ఇప్పుడు ఆ అమ్మాయికి ఏమైందో కూడా అంత తెలియని మెంటల్ కండిషన్లో ఉంది. కానీ వాళ్ళ అమ్మ మాత్రం అలా జరిగిన తర్వాత నాకు వచ్చి కలిసి ఇది అంతా చెప్పి ఈ వీడియో తీయరా అని అంటే నేనైతే తీస్తున్నా. దయచేసి ఎవరు తప్పుగా మాత్రం అనుకోవద్దు.
నేను జరిగింది చెప్పిన, ఎవరిని ప్రేమించినా పెళ్లి చేసుకోండి అంతే. కానీ టైంపాస్కి మాత్రం ప్రేమించొద్దు. నేను చెప్పేది ఒకటే, అంటే నేను చెప్తే వింటారు అని కాదు, ఎన్నో సినిమాలు వస్తున్నాయి అయినా వినట్లే మారట్లే ఎవరు. నేనైతే ఈ వీడియో తీయాలనుకున్నా, ఆయనకు మాత్రం తగ్గ శిక్ష దేవుడు వేసిండు. అది ఆడపిల్ల ఉసురు మాత్రం ఖచ్చితంగా తగిలిందండి. అదైతే నేను 100% బల్లగుద్ది చెప్తున్నా.